నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. కార్తీక పౌర్ణమి దీపాలతో మొక్కులు చెల్లించుకున్న భక్తులు. సైదాపురం మండలంలో శుక్రవారం రాత్రి కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు మూడు వందల అరవై ఐదు కార్తీక దీపాలను వెలిగించి హరహర శంభో శంకర నామాలతో స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. సైదాపురం మండలంలోని తురిమెర్ల గ్రామంలోని పనసారెడ్డిపల్లి రోడ్డులో ఉన్న శివుడి మందిరంకు భక్తులు పోటెత్తి దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే కలిచేడులోని షిరిడి సాయి మందిరంలో భక్తులు శివ భజన చేసి స్వామివారి శివలింగం మాదిరిగా దీపారాధనలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఆ తర్వాత పెద్ద సేవ అయింది, తర్వాత చూద్దాం.
తర్వాత కార్యనిర్వాహం జేకే సేనని పెట్టు. తర్వాత వస్తా వస్తాను వస్తారా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అన్నా ఒక్కరో ముందుకుండు.
ముందు ముందు పక్కకు.
ఎవరా అమ్మా, ఒకరో సైడ్ ఉండే.
ఇంకా ఇక్కడ మా శివయ్య మామూలుగా బోట్ రాయని తరతరాల నుంచి ఒక మూడు నాలుగు తరాల నుంచి కూడా బోట్ రాయి లాగా ఇది చేసుకుంటూ అసలు అదేదో పట్టించుకోలేదు. అది దొంగలు లోడిన తర్వాత శివాలయం అనేది మాకు అర్థమైంది. ఆ శివాలయం అనే అర్థమైన తర్వాత ఆ శివాలయము పునరుద్ధరించి తర్వాత మేము ఇక్కడ కొంచెం సదరం చేస్తా తవ్వుతా ఉంటే ఈ శివయ్య స్టాండర్డ్గా అతనే బయటపడ్డాడు. తర్వాత అమ్మణ్ణి గారు బయటపడ్డారు. అప్పటి నుంచి ఇప్పుడు ఒక పదేళ్ల నుంచి ఇక్కడ పూజలు నిర్వహిస్తా ప్రతి కార్తీక పౌర్ణానికి శివరాత్రికి పూజలు నిర్వహిస్తా అందరూ భక్తులు రావటం చేయటం ప్రతి సోమవారము బాగా జరుగుతుంది ఇక్కడ.
పెద్ద శివయ్య సంబంధించి బట్టేపేట రంగారెడ్డి గారు అతను దాన్ని ఫస్ట్ స్థాపించాడు. అది ఫస్ట్లో దొంగలు దాన్ని తీసేసి అంతా ఇది చేసేసారు. చేసిన తర్వాత ఆయన రంగన్న ఆయన దాన్ని స్థాపించాడు. ఆ తర్వాత మేము పిల్లకాయలం వచ్చేసి ఇది అంతా చేసుకుంటా ఉండేవాడ. చేసుకుంటా ఉంటే ఈ చిన్న శివ అయితే బయటపడ్డది పాతది. దాన్ని ఇది చేసుకుని తర్వాత నాగారపమ్మది అది బయటపడ్డది, దాన్ని కూడా చేసుకున్నాము. ఇది అది మా ఊళ్ళో దండుకొని ఏదో దాన్ని చేసుకున్నాము. చిన్న సేవ కాడగా అది చేసుకోలేకపోతున్నాము. గవర్నమెంట్ ఏదన్నా మాకు సహాయం చేసి ఏదన్నా ఇది చేస్తే మాకు బాగుండగా కోరుతున్నాము.
ఓం నమః శివాయ. జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం. రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం. సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. వందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం. కనకమహామణిభూషితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం. ఫణిపతివేష్టితశోభితలింగం లింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం. సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం. దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం. అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
పరుల చింత నిస్వార్థ చింతన గలవాడై ఆడపిల్లలను అమ్మ వృద్ధి చేస్తూ దానివల్ల సంపాదించిన ధర్మమును కూడబెట్టుకుని నలునెలలు ఎరుగని చిన్నదాని దేవుని.